Chaganti Koteswararao గారి మాటల్లో ఒక్కసారి వినండి.
వెయ్యి మాటలు ఓ శివాలయంలోకి వెడితే నీకు ఎంత ఫలితమో అలా గీతలు ఉన్నటువంటి శివలింగం ఉన్న గుళ్ళోకి వెడితే అంత ఫలితం. నీ అదృష్టం పండి నువ్వు అక్కడికి వెళ్ళావని గుర్తు.
విన్నారు కదా చాగంటి కోటేశ్వరరావు గారి మాటల్లో అలాంటి బ్రహ్మసూత్రం కలిగిన మరకత శివలింగ దర్శనాన్ని ఈ వీడియోలో చూపించబోతున్నాను. మహా అద్భుతం. Hi friends, welcome back to my channel Naren vlogs. నా కెమెరా కళ్ళతోటి మీకు నాయన ఆనందం కలిగించడమే నా నరేన్ వ్లాగ్స్. నేను మీ నరేంద్ర కంది. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారు అనుకుంటా. నేను కూడా మస్తున్నా. ఈ అరుదుగా చూసే మనము ఈ బ్రహ్మసూత్రం కలిగిన అత్యంత శక్తివంతమైన మరకత శివలింగము ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా వివరించాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా జర్రా చివరి వరకు చూసి ఒక్క లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే ఒక కామెంట్ పెట్టండి. ఈ టెంపుల్ వచ్చేసి రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలము చందిప్ప అనే గ్రామంలో ఉంది. ఈ చందిప్ప గ్రామం అనేది హైదరాబాద్ నుంచి సుమారుగా ఒక forty five forty seven kilometres దూరంలో ఉంటుంది. ఇది పటాన్చెరు నుంచి ట్వంటీ టూ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. పటాన్చెరు నుంచి వస్తే మాత్రము పటాన్చెరు నందిగామ విలేజ్, తర్వాత బానూరు విలేజ్, బానూరు తర్వాత శంకర్పల్లి, శంకర్పల్లి నుంచి చందిప్ప విలేజ్. అదే సంగారెడ్డి నుంచి టెంపుల్కి అయితే ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సంగారెడ్డి నుంచి కంది, కంది నుంచి జుల్కల్ విలేజ్, జుల్కల్ తర్వాత ఎద్దుమైలారం, ఎద్దుమైలారం తర్వాత శంకర్పల్లి, శంకర్పల్లి నుంచి చందిప్ప విలేజ్. ఎంతో అదృష్టం చేసుకుంటే తప్ప ఈ అరుదైన బ్రహ్మసూత్రం కలిగిన మరకత శివలింగం దర్శనం అయితే దొరకదని చెప్తుంటారు. అది మేము కార్తీక మాసంలో ఈ శివలింగాన్ని దర్శనం చేసుకోవడము మా అదృష్టం అనే చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనము ఆల్మోస్ట్ శంకర్పల్లికి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ బ్రిడ్జి. ఈ బ్రిడ్జి దగ్గరనే ఒక కింద రైల్వే ట్రాక్ ఉంటుంది. ఈ బ్రిడ్జి పై నుంచి వెళ్ళాలి మనం. బ్రిడ్జి పై నుంచి వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో రైట్ సైడ్ టర్న్ తీసుకోవాలి. ఎవరైనా ఈ టెంపుల్ కి రావాలనుకున్న వాళ్ళు నా వీడియోని ఫాలో అయిపోయింది, డైరెక్ట్ గా ఆ టెంపుల్ దగ్గరకి అయితే తీసుకెళ్ళిపోతుంది. కొత్తగా నా ఛానల్ని చూసేవాళ్ళు, నా వీడియోస్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఒక్క లైక్ కొట్టి షేర్ చేయండి. శంకర్పల్లి రూట్ నుంచి వచ్చే వాళ్ళైతే ఈ విధంగా ఈ రూట్ మ్యాప్ని ఫాలో అయిపోతే చందిప్ప గ్రామానికి అయితే వచ్చేస్తారు. ఈ బ్రిడ్జి దాటిన తర్వాత కొంచెం దూరంలోనే మనకు ఈ చందిప్ప విలేజ్ కమాన్ అయితే రైట్ సైడ్ కనిపిస్తుంది మనకి. ల్యాండ్ మార్క్ వచ్చేసి ఒక హనుమాన్ మూర్తి అయితే పెద్ద హనుమాన్ మూర్తి మనకు దర్శనం ఇస్తాడు. చూస్తున్నారు కదా ముందర. ఈ హనుమాన్ మూర్తి నుంచి రైట్ టర్న్ తీసుకుంటే మనకు అక్కడ ఒక కమాన్ కనిపిస్తుంది. ఆ కమాన్ లోపల నుంచి వెళ్తేనే మనకు ఆ చందిప్ప గ్రామం అనేది వస్తుంది.
ఈ మెయిన్ రోడ్ నుంచి చందిప్ప విలేజ్ టెంపుల్ అయితే సుమారుగా ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ కమాన్ నుంచి స్ట్రేట్గా వెళ్తే ఆ చందిప్ప విలేజ్లో నుంచి లోపలికి స్ట్రేట్గా ఎండ్ వరకు వెళ్తే అక్కడ మనకు పచ్చని పంట పొలాలలో మాత్రము ఆ క్షేత్రము, ఆ టెంపుల్ అయితే ఉంటుంది. ఈ అత్యంత అరుదైన మరకత శివలింగం కొలువై ఉన్న ఈ చందిప్ప క్షేత్రానికి శతాబ్దాల చరిత్ర ఉంది. ఈ ఆలయంలో ఉన్న మరకత శివలింగం వచ్చేసి అతి పురాతనమైనదిగా పదకొండవ శతాబ్దానికి చెందిందిగా చెప్తూ ఉంటారు. ఈ టెంపుల్ పరిసర ప్రాంతాల్లో ముచ్కుందా నది అనేది ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా బోర్డు, శ్రీ బ్రహ్మసూత్ర మరకత లింగేశ్వర స్వామి వారి దేవస్థానము. ఆల్మోస్ట్ చందిప్ప విలేజ్ లోకి అయితే వచ్చేసాము. విలేజ్ లోపల నుంచి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ వన్ కిలోమీటర్ లోపలనే ఉంటుంది టెంపుల్ అయితే. ఈ టెంపుల్కి వెళ్ళే దారులు మధ్య మధ్యలో ఆరో మార్క్స్ కూడా పెట్టారు, టెంపుల్కి దారి ఎక్కడి నుంచి వెళ్ళాలని చెప్పేసి. ఊర్లోకి వెళ్ళిన తర్వాత చాలామంది కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి లోపల అక్కడ బోర్డ్స్ అయితే ఉంటాయి, ఆ బోర్డ్స్ చూసుకుంటూ వెళ్ళొచ్చు మనం. మరకత శివలింగం అంటే నవరత్నాలలో ఒక రత్నమైన మరకతం, అంటే ఆకుపచ్చని రంగు అనేది. ఇక్కడ శివలింగం వచ్చేసి ఆ లేత ఆకుపచ్చ రంగులో కనిపిస్తూ ఉంటుందని చెప్పేసి, అది కాకుండా బ్రహ్మసూత్రం కలిగింది. భారతదేశంలో ఇవి చాలా అరుదుగా, ఆ బ్రహ్మసూత్రం కలిగిన మరకత లింగాలు చాలా అరుదుగా ఉంటాయని చెప్తుంటారు. బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం అంటే ఏంది, దాని విశిష్టత అనేది ఈ వీడియో చివరి వరకు చూడండి, తెలుస్తుంది. ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరకు అయితే రీచ్ అయిపోయాం. చూడండి, పక్కన పచ్చని పంట పొలాలు, ఇక్కడ ప్రహరీ గోడలా కనిపిస్తుంది కదా, ఇక్కడే కార్ అయితే పార్క్ చేశాము. స్పెషల్గా ఇక్కడ కార్ పార్కింగ్ కోసం అని ప్లేస్ అనేది ఏం లేదు, కొంచెం ముందర ఇట్లా ఓపెన్ ప్లేస్ ఉంది, అక్కడ మనం కార్ పార్క్ చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసం కాబట్టి చూడండి ఇక్కడ దీపాలు, ఒత్తులు, దీపారాధన చేయడానికి అన్ని అమ్ముతున్నారు ఇక్కడ టెంపుల్ బయట. టెంపుల్ గేట్ లోపలికి ఎంటర్ కాగానే మనకు ఎడం పక్కన క్షేత్రపాలకుడైన కాలభైరవుడు దర్శనమిస్తాడు. చూడండి, ఆ స్వామి ఎదుట నందీశ్వరుడు కూడా కొలువై ఉంటాడు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకేమన్నా కోరికలు ఉంటే మనసులో అనుకొని ఆ రాయి పైన చేతి పెడితే ఆ రాయి తిరుగుతుందని చెప్పేసి మన కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పి నమ్ముతుంటారు. ఇక్కడ క్షేత్రపాలకుడు కాలభైరవంతో పాటు నవగ్రహాల మండపము, అమ్మవారు, నాగదేవతలు మరియు గణనాథుడు, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి కూడా కొలువై ఉంటారు.
ఈ క్షేత్రపాలకుడు కాలభైరవుడు ఈ నందీశ్వరుడి పక్కన ఒక స్తూపంలా కనిపిస్తుంది కదా, ఆ స్తూపం పైన మనకు ఆ కాలం నాటి లిపి అయితే ఉంది. ఇక్కడ శాసనం ద్వారా ఏదో లిఖించబడినట్టు ఇక్కడ ఆనవాళ్ళు ఉన్నాయి మనకు. ఈ మరకత శివలింగానికి పర్లిలో ఉన్న వైద్యనాథునికి పోలికలు ఉన్నాయని చెప్పి చెప్తూ ఉంటారు. అది కాకుండా ఇక్కడ పౌర్ణమి రోజు విశిష్టమైన పూజలు నిర్వహిస్తారంట. దానికి ఒక చిన్న కారణం అయితే ఉంది. పురాణ కథనాలు శాసనాల ప్రకారము ఆ త్రేతాయుగంలో శ్రీరాముడు ఈ మరకత శివలింగాన్ని ప్రతిష్ఠించగా కాలక్రమేణా ఈ టెంపుల్ మరుగున పడిపోవడం వల్ల పదకొండవ శతాబ్దంలో చాళుక్యరాజు ఆరవ విక్రమాదిత్యుడు ఈ లింగాన్ని పౌర్ణమి రోజు ఆ బ్రహ్మసూత్ర సహిత మరకత ఆ శివలింగాన్ని పునఃప్రతిష్ఠ చేసి దాన్ని పునరుద్ధరించారంట. అప్పటి పదకొండవ శతాబ్దం నాటికి చెందిన ఈ శివలింగాన్ని ఈ మధ్యలో ఈ పది పదిహేను సంవత్సరాల నుంచి మాత్రము ఈ టెంపుల్ని బాగా డెవలప్ చేశారంట. ఇప్పటి నుంచి పౌర్ణమి రోజు విశిష్ట పూజలు చేస్తే ఎక్కడా లేని పుణ్య ఫలితము, అష్టైశ్వర్యము సిద్ధిస్తుందని చెప్పి ఇక్కడ నమ్ముతుంటారు. అందుకే ఇక్కడ ఈ క్షేత్రంలో పౌర్ణమి రోజులలో విశేషమైన పూజలు చేస్తారని చెప్పి అధిక సంఖ్యలో భక్తులైతే ఇక్కడ దర్శించుకుంటుంటారని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. అందుకే ఇక్కడ ఈ శివలింగానికి ఎంతో మహిమ ఉంటుందని చెప్పేసి ఐదు సోమవారాలు కానీ, ఐదు పౌర్ణమిలు కానీ, ఐదు మాస శివరాత్రులు లింగాభిషేకం చేస్తే సకల ఐశ్వర్యాలతో పాటు పాపాలు తొలగిపోతాయని చెప్పి గట్టిగా నమ్ముతుంటారు. ఇప్పుడు మనము టెంపుల్ లోపల మెయిన్ గర్భగుడిలోకి వెళ్ళైతే ఆ శివలింగాన్ని అయితే దర్శించుకుందాము, చూద్దాం పదండి. మామూలు శివలింగాన్ని దర్శనం చేసుకునే దానికన్నా ఈ బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాన్ని దర్శనం చేసుకుంటే వెయ్యి సార్లు దర్శనం చేసుకున్న పుణ్యఫలితం లభిస్తుందని చెప్పి చెప్తుంటారు. అంతేకాకుండా ఈ బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాలు చాలా అరుదుగా రేర్ గా ఉంటాయంట. ఈ శివలింగ దర్శనము ఎంతో పుణ్యం చేస్తే తప్ప ఈ శివలింగ దర్శనం అయితే దొరకదని చెప్తుంటారు. కుదిరితే మీరు కూడా వచ్చి ఈ శివలింగ దర్శనం చేసుకుని ఆ మహాశివుడి ఆశీస్సులు పొందండి. బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం అంటే ఏందో ఒకసారి చాగంటి కోటేశ్వరరావు గారి మాటల్లో విందాము. దాని విశిష్టత కూడా ఎలా వివరించారో ఒకసారి చూద్దాం.
మీరు కొన్ని కొన్ని శివాలయాల్లోకి వెళ్ళినప్పుడు శివలింగం దగ్గరికి వెళితే దాని మీద కొన్ని గీతలు ఉంటాయి. అలా గీత ఎందుకుంటుందో తెలుసా ఎవరికైనా? అలా గీత ఉంటే దాన్ని బ్రహ్మసూత్రము అని పిలుస్తారు. అలా గీత ఉంది అంటే నీ అదృష్టం పండి నువ్వు అక్కడికి వెళ్ళావని గుర్తు. వెయ్యి మాటలు ఓ శివాలయంలోకి వెడితే నీకు ఎంత ఫలితమో అలా గీతలు ఉన్నటువంటి శివలింగం ఉన్న గుళ్ళోకి వెడితే అంత ఫలితం. విశేషమైన ఆరాధనీయమో అని గుర్తు. అలాంటి శివలింగం ఉన్న గుడిలోకి వెడితే తప్పకుండా మీరు మీ ద్రవ్యాన్నో, మీ బలాన్నో, మీ సంపత్తినో, మీ పాటనో, మీ పద్యాన్నో, మీ కష్టాన్నో అక్కడ వినియోగించాలి.
విన్నారు కదా, అంతటి మహాశక్తి కలిగింది బ్రహ్మసూత్రం మరకత శివలింగము. ఇక్కడ గమనించండి, శివలింగం వచ్చేసి లైట్ గా లేత ఆకుపచ్చ రంగులో కనిపిస్తుంటుంది. ఈ గర్భగుడిలోనే శివలింగం వెనకాల అమ్మవారితో పాటు ఆ గణనాథుడు, తర్వాత నాగదేవతలు, ఆ సుబ్రహ్మణ్య స్వామి కూడా కొలువై ఉంటారు.
Hara Hara Mahadeva Shambho Shankara ఓం నమ శివాయ. చూశారు కదా, ఆ మహాశివుడికి అత్యంత పవిత్రమైన మాసం కార్తీక మాసంలో ఇంత అద్భుతమైన మహాశక్తి కలిగిన శ్రీ బ్రహ్మసూత్ర మా మరకత శివ లింగ దర్శనం అయితే చేసుకున్నాము. కుదిరితే మీరు కూడా వచ్చి ఈ దర్శనం చేసుకొని ఆ మహాశివుడి ఆశీస్సులు పొందండి. ఆ మహాదేవుడు నీలకంఠుని ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోలు నా ఛానల్లో వస్తాయి. ఈ వీడియోకి జర్రా ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు. ఒక్క లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నచ్చితే ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టండి. Hara Hara Mahadeva Shambho Shankara. Thank you friends, thank you for watching.